కృష్ణానది యాజమాన్య బోర్డు విజయవాడలో ఏర్పాటు రాయలసీమకు ఉరితాడే. కృష్ణానది యాజమాన్య బోర్డును కర్నూలులోనే ఏర్పాటు చేయాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు విజ్ఞప్తి చేసిన బొజ్జా దశరథరామిరెడ్డి. కృష్ణానది యాజమాన్య బోర్డును విజయవాడలో ఏర్పాటు చేస్తామన్న ప్రభుత్వ ప్రకటనపై రాయలసీమ సాగునీటి సాధన సమితి, ప్రజా రైతు సంఘాలు భగ్గుమన్నాయి. పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టాకు నీరందించేటప్పుడు ఆ ప్రాంతానికి శ్రీశైలం ప్రాజెక్టుతో అనుబంధం తెగిపోయినప్పుడు కృష్ణానది యాజమాన్య బోర్డును శ్రీశైలం ప్రాజెక్టుకు ఉన్న కర్నూలు జిల్లాలో ఏర్పాటు చేయాలి. కానీ అధికార పార్టీలు కేవలం తమ రాజకీయ స్వార్థం కోసం వెనుకబడిన రాయలసీమ ప్రాంత ప్రయోజనాలను తుంగలో తొక్కి విజయవాడలో ఏర్పాటు చేయడానికి పూనుకుంటే ఇదేమని ప్రశ్నించాల్సిన ప్రతిపక్షం కేసులకు భయపడి నోరు మూసుకుందని రాయలసీమ సాగునీటి సాధన సమితి ఆరోపిస్తోంది. 2021లో అప్పటి వైసీపీ ప్రభుత్వం కృష్ణానది యాజమాన్య బోర్డును విశాఖలో ఏర్పాటు చేయాలని ప్రకటించినప్పుడు తెలుగుదేశం పార్టీతో సహా అన్ని రాజకీయ పార్టీలు, రైతు సంఘాలు విజయవాడ వేదికగా కర్నూలులోనే KRMBని ఏర్పాటు చేయాలని తీర్మానం చేశారని, నేడు అదే తెలుగుదేశం పార్టీ అధికార పీఠం ఎక్కగానే మాట మార్చి విజయవాడలో ఏర్పాటు చేస్తామని ప్రకటించడం ఆ పార్టీ నైతిక విలువలకు తిలోదకాలు ఇచ్చిందని రాయలసీమ సాగునీటి సాధన సమితి అధ్యక్షులు బొజ్జా దశరథరామిరెడ్డి తీవ్రంగా దుయ్యబట్టారు. ఈ నెల 25న వేలాది మంది ప్రజలతో నంద్యాల పట్టణంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహిస్తున్నామని బొజ్జా ప్రకటించారు.
కృష్ణ యాజమాన్య బోర్డును వెంటనే. చాలా బాధాకరమైన విషయం. కర్నూలు నుంచి రాజధాని తరలి వెళ్ళిపోయింది. ఆ రోజు బాధపడ్డాం, సర్లే మన అభివృద్ధి కోసం వెళ్ళే అనుకున్నాం. మళ్ళీ మొన్న కూడా హైకోర్టు కర్నూలుకి ఇస్తామని చెప్పి మాట చెప్పారు. తర్వాత హైకోర్టు కూడా లేదు, లాస్ట్ బెంచ్ కూడా వస్తుందో లేదో తెలియదు. ఇంత ఘోరమైన విషయం. కానీ రాయలసీమ ముద్దు బిడ్డలందరూ కూడా సరే కానీ పోనీలని ఇప్పుడు కూడా ఊరుకున్నారు. కానీ ఒక రైతన్న నోటి కాడి నుంచి రైతన్న లేకపోతే యావత్ ఈ దేశం ఈ ప్రపంచమే లేదు. రైతన్న పండించే పంటలు తింటూ రైతన్న పండించేటువంటి ప్రతి విషయంలో కూడా వెన్నుండి ఉండి ప్రోత్సహించాల్సినటువంటి పరిస్థితిలో ఈరోజు రైతుకే మరి కూడును తీసేటువంటి పరిస్థితి, రైతుకే నీటిని దూరం చేసే పరిస్థితి, రైతు అభివృద్ధిలో పాలు పంచుకోలేని పరిస్థితి చూస్తే చాలా దారుణం. ఏ విషయంలో అయినా రాయలసీమ వ్యక్తులు, రాయలసీమ వాసులు, రాయలసీమ రైతు బిడ్డలు ఏ విషయంలో అయినా ఎన్ని పోయినా ఎన్ని జరిగినా ఊరుకున్నాం. ఖబర్దార్, ఇక్కడి నుంచి ఊరుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే రాయలసీమ యొక్క అన్యాయం అనేక రకాలుగా జరుగుతూనే ఉంది. మరి ఇప్పుడు కూడా రాయలసీమలో మరి ముఖ్యంగా కర్నూలులో మరి కృష్ణానది యాజమాన్య బోర్డును పెట్టాలని తీర్మానం చేసి కూడా మరి ఇప్పుడున్న ప్రభుత్వం గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరి ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంది. మరి ఇప్పుడు ఏమైంది? ఎందుకు విజయవాడలో లేదా వైజాగ్లో పెట్టాలని నిర్ణయం చేస్తున్నారు? ఇది చాలా తప్పు. ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం, మీరు రాబోయే రోజుల్లో తొందరగా నిర్ణయం తీసుకొని కృష్ణా యాజమాన్య బోర్డును మరి ఖచ్చితంగా కర్నూలును ఏర్పాటు చేయాలి. ఇది తీసుకుని వెళ్లే ప్రయత్నం చేస్తే రాయలసీమ అట్టుడికి వెళ్ళేటువంటి పరిస్థితి మీరు చూస్తారు. రాయలసీమ రైతుల యొక్క కన్నెరలేస్తే ఎలా ఉంటుందో మీరు చూడబోతారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ధన్యవాద్. భారత్ మాతా కీ జై.
అధ్యక్షులు, రాయలసీమ సాగునీటి సాధన సమితి. కృష్ణానది యాజమాన్య బోర్డు అనేది రాష్ట్ర విభజన చట్టంలో ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయాలి. ఇది కృష్ణానది నీటి నిర్వహణకు అత్యంత కీలకం. ఈ రోజు కృష్ణానది నీటి నిర్వహణకు అత్యంత కీలకమైనది శ్రీశైలం ప్రాజెక్టు. ఈ శ్రీశైలం ప్రాజెక్టు ఉన్న చోటనే కృష్ణానది యాజమాన్య బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి గతంలో 2021లో కూడా ఒక అఖిలపక్ష సమావేశం విజయవాడలో పెట్టుకున్నాం. తెలుగుదేశం పార్టీతో సహా అన్ని పార్టీలు సంపూర్ణ మద్దతు ప్రకటించాయి. ఆ రోజు జగన్ రెడ్డి విశాఖపట్నంలో పెట్టాలనుకున్నప్పుడు ఈ రోజు మేము అఖిలపక్ష సమావేశం పెట్టుకుని ఈ రోజు కృష్ణా డెల్టాకు శ్రీశైలంతో అనుబంధం తెగిపోయింది. శ్రీశైలంతో ఏ విధమైన నీటి సంబంధం లేదు కాబట్టి అక్కడ సముద్రంలోకి పోయే చోట ఉన్న కృష్ణా డెల్టాకు ఉన్న విజయవాడలో పెట్టాల్సిన అవసరం లేదని చెప్పి కృష్ణా డెల్టా రైతాంగము అన్ని రాజకీయ పార్టీలు కలిసి ఒక నిర్ణయం తీసుకుని ప్రభుత్వం మంత్రి గారి దగ్గరికి వెళ్ళి 10వ తారీఖున కలవడం జరిగింది. కృష్ణానది యాజమాన్య బోర్డు శ్రీశైలంలో పెట్టాల్సిన అవసరం ఉంది అని చాలా స్పష్టంగా చెప్పాం. ఈ సంవత్సరం శ్రీశైలంలో 1562 టీమ్స్ నీళ్లు వస్తే 1200 టీమ్స్ నాగార్జునసాగర్ తీసుకెళ్లిపోయి శ్రీశైలాన్ని ఖాళీ చేశారు. అదే కృష్ణానది యాజమాన్య బోర్డు ఉంటే శ్రీశైలంలో MDDL 854 మీద క్యారీ ఓవర్ రిజర్వ్ కూడా ఉండేది. ఇది నిర్వహణ చేయాలి. ఇది చేపట్టకపోవడం వల్ల ఎన్ని నీళ్లు వచ్చినా ఖాళీ చేసి రాయలసీమకు అన్యాయం చేస్తున్నాడు, తాగడానికి కూడా నీళ్లు లేదు, ఇక్కడ కార్యాలయం పెట్టకపోతే మాకు మరణ శాసనం విధించినట్టే అని చెప్పి స్పష్టంగా చెప్పాం. సిపిఐ రామకృష్ణ గారి ఆధ్వర్యంలో పోయి చెప్పిన తర్వాత 3 రోజుల్లో మేము విజయవాడ పెడుతున్నాం డిక్లేర్ చేశారంటే అఖిలపక్షం అంటే గౌరవం లేదు, ప్రజాపక్షం అంటే గౌరవం లేని నేపథ్యంలో రాజకీయ నాయకులకు అనేక మంది రాజకీయ నాయకులు చేంజ్ చేస్తుంటే వాళ్ళు మాట్లాడిన పరిస్థితులు ఉన్నారు. ఈ సందర్భంలో మేము 1/1 25వ తారీఖున ఈరోజు ప్రభుత్వానికి అప్పీల్ చేస్తున్నాం. కృష్ణానది యాజమాన్య బోర్డు నిర్వహణ చాలా కీలకం, అది శ్రీశైలంలో ఉన్న కర్నూలు జిల్లాలో పెట్టాలని చెప్పి కోరుకుంటూ దీనికోసం ఈ రోజు విన్నపం చేశాం. మీరు నిర్ణయం ఈ రోజు లోపల 25 లోపల చేయకపోతే 25వ తారీఖున పెద్ద ర్యాలీ చేస్తున్నాం. ఆ ర్యాలీకి కూడా అందరి రాయలసీమ ప్రజాప్రతినిధులకు అందరికీ ఇన్వైట్ చేస్తున్నాం. మీలో ఏమైనా చీము నెత్తురు ఉంటే ఈ ప్రాంతానికి సేవ చేయాలనుకుంటే మీరు కూడా వచ్చి పాల్గొనండి. మీరు కట్టు బానిసలు, మేము పార్టీ చెప్పినట్టుగానే వింటాం అనుకుంటే బట్టి మీరు రావద్దు. మీరు ఏ కార్యాలయాలు కూడా ఏ ఏ కార్యాలు పెట్టాలో పెట్టకూడదు అని కూడా స్పష్టంగా అనౌన్స్ చేసి మీరు ప్రజల ముందు బావుటంగా నిలబడని చెప్పి మేము వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి రాయలసీమ సమాజం కోసం మీరు బాసరగా నిలబడుతూ శ్రీశైలం ప్రాజెక్టు కింద అనేక భూములు పోగొట్టుకున్నాం. ఈ రోజు పంట ఉన్న ప్రాజెక్టులు కూడా నీళ్లు రాని పరిస్థితి ఉంది, తాగడానికి కూడా నీళ్ళు లేని పరిస్థితిలో ఆ యాజమాన్య బోర్డుని ఇక్కడ పెట్టండి, పెట్టి దీన్ని సంరక్షించండి అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ దిశగా మీరు సానుకూల నిర్ణయం తీసుకుంటారని చెప్పి మేము ఆశిస్తున్నాం. జై.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.